సాంప్రదాయమైనటువంటి బోనాలని ఒక రేంజ్లో చేశారు ఆయన. మామూలుగా చేయలేదు ఆయన అయితే. జూబ్లీహిల్స్ నియోజకవర్గం మునిగిపడేలా చేశారనమాట. అంత బాగా చేశారనమాట ఆ బోనాల పండగని. అలాగే ఇప్పుడు సునీత మేడం ఉన్నారు, మాగంటి సునీత గారు. బతుకమ్మని ఆమె ఒక రేంజ్లో చేసుకుంది. వాళ్ళ ఇంటి ఆడపడుచులుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరినీ తన ఇంటి ఆడపడుచు ఎవరికి వాళ్లే పోటీ పడుతున్నారు. ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది ముఖ్యం కాదు. ఫస్ట్ రోడ్లు చూస్తే బాగుంటుంది, డ్రైనేజీలు చూస్తే బాగుంటుంది. తర్వాత భగీరథ కేసీఆర్ గారు తెచ్చినటువంటి భగీరథ వాటర్ ఎంతో వేస్ట్ పోతుంది, వాటిని చూస్తే బాగుంటుంది. కుక్కల హడావుడి అయితే మామూలుగా లేదు, వీధి కుక్కల హడావుడి, వాటిని అరికడితే బాగుంటుంది. ఇటువంటి చిన్న చిన్నవి చేస్తేనే రేపటి రోజున ఎమ్మెల్యే. Before ఎమ్మెల్యే అక్కర్లేదు, గల్లీలలో స్ట్రీట్లలో తిరగమని నేను చెప్పను. After ఎమ్మెల్యే తిరగాలి. ఎవరైనా రాని, నవీన్ యాదవ్ గారు రాని, మాగంటి సునీత మేడం రాని, బీజేపీ తరపు నుంచి రాని, ఎంఐఎంఐ రాని, లేదంటే చిన్న చిన్న పార్టీలు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైనా రాని, After ఎమ్మెల్యే ఎవరు తిరుగుతారు ప్రతి స్ట్రీట్కి? స్ట్రీట్లలో తిరిగితే వాటర్ ఎక్కడ లీకేజ్ అవుతుంది, డ్రైనేజీలు ఎక్కడ లీకేజ్ అవుతున్నాయి, కుక్కలు ఎక్కడ ఇబ్బందులు పెడుతున్నాయి, అసలు వర్షాలు పడితే ఎంతవరకు నడుములు మునిగిపోతున్నాయి, బళ్ళు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు అనేది తెలియాలి అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో After ఎమ్మెల్యే కావాలి. Before ఎమ్మెల్యే ఎవరైనా తిరుగుతారు, ఎందుకంటే 4 రోజులు తిరుగుతారు, వదిలేస్తారు. ఎలా ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత వదిలేస్తారు, ఇక తిరగడు కదా. అలా కాదు, కాలి నడకతోటి బండి లేకుండా కారు లేకుండా ప్రతి గల్లీ ప్రతి స్ట్రీట్ తిరిగి, అమ్మా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, అన్నా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, వీధుల్లో చెప్పండి అన్నా మేము చేస్తామని తిరిగిన వాళ్లే లీడర్. ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఇవాళ ఖర్చు పెట్టామా, రేపటి రోజున గెలిచామా, పక్కన కూర్చున్నామా అనేవాళ్ళు ఎమ్మెల్యేలు కాదు. ఎమ్మెల్యే అంటే ఆఫ్టర్ తిరిగిన వాడు ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే కోసమే నేను వెయిటింగ్ ప్రస్తుతానికి.
ఆ ఎమ్మెల్యే ఎవరు అనుకుంటున్నారు?
నేను చెప్పను, నాకేం తెలుసు ఎవరనేది, నాకేం తెలియదని నేను వాళ్ళ భవిష్యవాణినా?
గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి లాగా ఉండాలంటారా?
గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి ఏమో నాకు తెలియదులే ప్రస్తుతానికి. కేతిరెడ్డి గారు తిరిగారు తెలుసు, అతను ఎంతవరకు అంటే మరి అతను అంత తిరిగిన ఆయన ఎందుకు ఓడిపోయాడు?
మరి అదే కదా మీరు చెప్పాలి సమాధానం. అంటే ఇలా కూడా తిరిగితే మరి ఓడిపోతున్నారు కదా మరి.
మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళిపోతుంది.
ఆహా, ఎక్కడైనా ఆంధ్రప్రదేశే కానీ తెలంగాణ రాష్ట్రమే కానీ ఎక్కడైనా కానీ న్యాయంగా తిరిగేవాళ్ళు కావాలి.
ఆంధ్రాకి వెళ్ళిపోతుంది. మరి
పొద్దున్నే లెగిస్తే ప్రజల్లో తిరిగేవాళ్ళు కావాలి.
గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఉన్నారు. మాగంటి వారు చనిపోయారు ఏదో కారణం వల్ల. ఆమె వస్తే బాగా అభివృద్ధి చెందుద్ది అంటారా, లేదంటే నవీన్ కొత్త వ్యక్తి వస్తే అభివృద్ధి చెందుద్ది అంటారా?
ఏమో ఈసారి ప్రజలు ఎవరికి ఇస్తారో తీర్పు ప్రజలకు వదిలేయాలి. మనం ఎట్లా చెప్తాం ఫలానా వాళ్ళు వస్తే బాగుంటది అని? ఆమె మాగంటి గోపీనాథ్ గారు వీధులలో తిరిగారా?
అదే అదే ఎలా జరిగింది?
తిరిగారా? ఎమ్మెల్యే After ఎమ్మెల్యే ఈ వీధులలో తిరిగారా? 9 ఏళ్ళు పరిపాలించాడు. 9 ఏళ్ళ తర్వాత ఆయనకి అనారోగ్యం పాలైపోయి చనిపోయారు. కానీ ఆయన ఏనాడైనా ఎమ్మెల్యే అయిన తర్వాత వీధులలో తిరిగారా? తిరిగిన వాడే ఎమ్మెల్యే. అదే నవీన్ యాదవ్ కానివ్వండి, మాగంటి సునీత కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎంఐఎం కానివ్వండి, ఇంకెవరైనా అదర్ పార్టీస్ ఎనీవన్ వీధులలో తర్వాత తిరిగే వాళ్ళు కావాలి.
నవీన్ యాదవ్
ఓకే మేడం, మీకు ఇక్కడే ఓటు ఉంది, మీతో పాటు ఒక నలుగురిని కలిసి ఉంటారు కదా, ఎవరికి ఉంది ఉద్దేశం మీతో పాటు మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మేము నిర్ణయించుకుంటాం. ముందులో ఎందుకు చూద్దాం?
అంతే అంటారు.
పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఏళ్ళు మీద సిరా పడిన తర్వాత అప్పుడు నేను పోలింగ్ బూత్లోకి వెళ్ళి అప్పుడు గుద్దుతా నా పార్టీ ఏదో దాని మీద అప్పుడు నేను స్టాంప్ వేసుకుంటా. మీకెందుకు ఎందుకు చెబుతా?
అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి సపోర్ట్ గా రాబోతున్నారంట, మరి అది ఎంత మట్టుగా అంటారు, ఏమంటారు?
ఎక్కడికి వస్తారు?
ప్రచారానికి రాబోతున్నారు ఇక్కడికని సమాచారం.
ఇక్కడే.
అరే రాని, ఇప్పుడు ఎవరు వద్దన్నారు? వద్దని చెప్పట్లేదు కదా, ఎవరి ప్రచారంలో వాళ్ళు ఉంటారు ఉండమను.
Okay,
కానీ అదేంటంటే ఎవరు గెలుస్తారనేది నేనైతే హామీ ఇవ్వను. నేను ఇవ్వడానికి వాళ్ళకి ఎవరికి భవిష్యవాణి నేనైతే కాను. నేను ప్రస్తుతానికి నేను ఒక సాదా సీదా అనేటువంటి ఒక మహిళని, అంతేగాని నేను ఏమైనా పలానా వాళ్ళు గెలుస్తారని చెప్పడానికి నేను ఏమైనా వాళ్ళ భవిష్యవాణినా కాను కదా. చూద్దాం ఎవరు గెలుస్తారో చూద్దాం.
thank you.
Thank you madam.